ఈ అంగారక దోషం, ఈ కుజదోషం ఉండటం వల్ల వివాహ సమస్యలు, శత్రు బాధలు, ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు, ఇవన్నీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, వృధా ఖర్చులు, ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొన్ని ప్రత్యేకమైన వస్తువులని జీవితంలో వీలైనప్పుడు పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. ఎప్పుడైనా సరే మంగళవారం రోజు పారే నీళ్ళల్లో 1 కేజీ పంచదార విడిచిపెడితే తీవ్రమైన అంగారక దోషాల నుంచి సులభంగా బయటపడచ్చు. తేనె బాటిలు మంగళవారం పూట పారే నీళ్లల్లో విడిచిపెట్టినా కూడా అంగారక దోషం వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అలాగే 1 కేజీ సింధూరం పారే నీళ్లలో మంగళవారం విడిచిపెట్టినా కూడా అంగారక దోషం నుంచి చాలా తొందరగా బయటపడచ్చు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మీ చేత్తో స్వామివారి కోసం సింధూరం ఇచ్చిరండి. ఎంతో కొంత సింధూరం మంగళవారం ఆంజనేయ స్వామి టెంపుల్లో మీ చేత్తో పూజారి గారికి ఇచ్చి రావాలి. ఇలా జీవితంలో 21 మంగళవారాలు ఆంజనేయ స్వామి టెంపుల్లో స్వామి పూజ కోసం సింధూరం ఇచ్చొస్తే ఎంత తీవ్రమైన అంగారక దోషమున్నా అది మొత్తం కూడా పటాపంచలు అయిపోతుంది. ప్రత్యేకంగా అంగారక దోషం ఉండటం వల్ల వివాహ సమస్యలు ఉన్నవాళ్ళు, పెళ్ళిళ్ళు బాగా ఆలస్యం అవటం, పెళ్ళైనా డైవర్స్ అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉండటం, శత్రు సమస్యలు ఉండటం, ఖర్చులు బాగా ఉండటము, ప్రాపర్టీ ఇష్యూస్లో ఇరుక్కుపోయి ఉండటం, ఇలాంటి సమస్యలన్నీ అంగారక దోషం వల్ల ఏర్పడుతున్న వాళ్ళు 7 మంగళవారాలు పాలతో కడిగినటువంటి బియ్యాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. 1 కేజీ బియ్యం పాలతో కడిగి ఆ కేజీ బియ్యం మంగళవారం పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. ఇలా 7 మంగళవారాలు వదిలిపెడితే భయంకరమైన అంగారక దోషాలన్నీ తొలగిపోతాయి.